హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో షూట్ చేసి అయితే ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ అవుతుందండి. నా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన తర్వాత కేక్ కటింగ్ అనేది చేయడం జరిగింది. ఇది మంచిగా మీకు కనిపించి నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు up and downs, revenue, channel ఎలా స్టార్ట్ చేశాను అవన్నీ మీతో మంచిగా షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే లేట్ చేశానండి. అయితే ఇంకా అలా అలాగా లేట్ అయిపోతుందని ఈ వీడియో అయితే ఇప్పుడు నేను పెట్టేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకో వీడియోలో వివరంగా చెప్తానండి. చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు, కొన్ని అయితే నేను ఇందులో చెప్తానండి. అయితే మీరు ఎలా ఛానల్ స్టార్ట్ చేశారు, ఏంటి కుకింగ్ ఎందుకు ఎంచుకున్నారని చాలామంది అడుగుతారు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలనిపించిందంటే, మన పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటారు కదా, రెండిట్ని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం అండి ఒక లేడీస్కి, పెళ్ళైన అమ్మాయిలకి ఎవరికైనా. అయితే యూట్యూబ్ అనేది మన చేతుల్లో ఉంటుంది, మనకు నచ్చినప్పుడు చేసుకోవచ్చు, మన పిల్లలు చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ టైం అనేది డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉంటుందని యూట్యూబ్ అనేది సెలెక్ట్ చేసుకున్నానండి. నాకు మనీ వస్తుందని తెలీదు, క్లిక్ అవుతామని తెలీదు, ఐడియా అయితే లేదు. స్టార్ట్ చేసేవాళ్ళు ఏదో ఒకటని స్టార్ట్ చేశాను.
నేను
నేనైతే కనిపించైతే ఛానల్లో ఎప్పుడూ కనిపించలేదండి. ఫిఫ్టీ కే అయినప్పుడు కనిపిస్తూ వీడియో చేశాను. తర్వాత హండ్రెడ్ కే అయిన తర్వాతే కెమెరా ముందుకు రావడం అయితే జరిగింది. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన వెంటనే సిల్వర్ ప్లే బటన్కి టిక్ మార్క్కి అప్లై చేస్తామండి. వెంటనే వచ్చేసింది. ప్రాసెస్ మొత్తం మాధురి పరుచూరి టెక్ ఛానల్ మాధురియే చూసుకుందండి. మీ సందర్భంగా తనకి ఇంకోసారి thanks చెప్తున్నానండి. యూట్యూబ్ రిలేటెడ్ అన్నీ తన్నే అడుగుతానండి, చాలా ఓపికగా చెప్తుంది. పిల్లలు ఎదిగారంటే ఫస్ట్ సంతోషించేది తల్లిదండ్రులేనండి. కాబట్టి వాళ్ళకి హ్యాపీనెస్ని ఇవ్వడం కోసం వాళ్ళకి చేతే నేనైతే అన్బాక్సింగ్ చేయించాను. అయితే సిల్వర్ ప్లే బటన్ ఏంటి, అసలు అవార్డు ఏంటంటే వాళ్ళకి అస్సలు ఐడియా లేదు. బట్ ఏదో నా సంతోషం కోసం అయితే వాళ్ళు ఓపెన్ చేసేసారు, చూసారు.
వాళ్ళకి
యూట్యూబ్ వీడియోస్ అవి చూడడం అంతగా తెలియదండి, జస్ట్ కీప్యాడ్ ఫోన్సే వాడతారు. వాళ్ళకైతే హ్యాపీగానే అనిపించింది, నాకు కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. నేను హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కూడా మొత్తం లాంగ్ వీడియోస్ తోటే వచ్చారండి. ఇప్పుడు షార్ట్స్ వచ్చేసాయి కదా, కొంచెం సబ్స్క్రైబర్స్ రావడం ఈజీ అయింది. కానీ లాంగ్ వీడియోస్తో సబ్స్క్రైబర్స్ రావడం అంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టం. దాని వెనకాల కష్టం చాలా ఉంటుంది, దాంతోపాటు లక్ ఉండాలి. ఇలా ఓపెన్ చేసిన వెంటనే మనకి సిల్వర్ ప్లే బటన్తో పాటు టూ కార్డ్స్ ఉంటాయండి. ఒకటి గ్రీటింగ్ కార్డు అండ్ ఒకటి కంగ్రాచులేషన్స్ చెప్తూ మనకి యూట్యూబ్ సీఈఓ సైన్ చేసి అయితే ఒక కార్డు ఉంటుందన్నమాట. నెక్స్ట్ యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్కి ఒక కవర్ ఉంటుంది. మన కవర్ ఓపెన్ చేయగానే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచింగ్ అని మనకి Andhra Kitchen Tips ఛానల్ పేరుతో సిల్వర్ ప్లే బటన్ అనేది చూసిన వెంటనే చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఇంతవరకు రావడానికి కారణం మన Andhra Kitchen Tips subscribers అండి. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఫస్ట్ సబ్స్క్రైబర్ నుంచి ఇప్పటి వరకు నాకు కామెంట్ చేసే ప్రతి ఒక్కరు, అంటే ఒక్క రెండు మూడు సార్లు కామెంట్ చేసే ప్రతి ఒక్కరు నాకు గుర్తున్నారండి. చాలామంది బాగా గుర్తున్నారు. వైజాగ్ వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా వరకు వీడియోస్ అయితే తగ్గిస్తానండి. కొంచెం ఫ్యామిలీ ఫంక్షన్స్, ఊర్లు వెళ్ళడం, పిల్లలు చూసుకోవడం, దానివల్ల కొంచెం రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. కానీ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పెట్టాలని అయితే అనుకుంటున్నానండి. మీరు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ మరొక్కసారి thank you so much అండి. సిల్వర్ ప్లే బటన్ మీ వల్లే వచ్చింది. సేమ్ Andhra Kitchen Tips ఐడితోటే నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, ఫేస్బుక్ పేజ్ కూడా ఉంటుందండి. ఇందులో పోస్ట్ చేసేవే నేను అందులో కూడా చిన్న చిన్న వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. మేము అదే రోజు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇది మా అత్తయ్యకి ఇచ్చేసరికి మా అత్తయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఆ సిల్వర్ ప్లే బటన్ చూస్తుంటే అద్దంలాగా నీట్గా కనిపిస్తుందని చెప్తూ నవ్వుకుంటున్నారండి. మా అత్తయ్య వాళ్ళ బ్రదర్ కూడా వచ్చారు. మా అత్తయ్య వాళ్ళ బ్రదర్ కూడా ఈ సిల్వర్ ప్లే బటన్ ఇస్తూ మా అత్తయ్య చెప్తుంది, తను యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంది, భవానీకి అవార్డు వచ్చిందని వాళ్ళ తమ్ముడికి కూడా చెప్పడం జరిగిందండి. మా అత్తయ్య కూడా చాలా హెల్ప్ చేసేవారండి. నేను ప్రతి ఎక్కువ స్నాక్స్ చేస్తూ ఉంటాను కదా, వాటికి పిండి ఆడించి పంపించడం ఏమైపోయి ఏమి లేవు, మిల్లెట్స్ కానీ ఏమైనా రాగులు, గంటి పిండి, గంట్లు అన్నీ మా అత్తయ్యలు పంపించేవారండి. తర్వాత మామయ్య ఏదో బయటికి వెళ్ళి తర్వాత వచ్చారు. మామయ్యకి కూడా చూపించాను. బయటనైతే మనకి వీడియో బా బాగుంటుందని బయట నుంచి చేసి బయటని కూర్చోబెట్టి ఈ వీడియో క్లిప్ అనేది షూట్ చేశానండి. మా అత్తయ్య మామయ్య, మాది అత్తయ్య వాళ్ళది వచ్చేసి మాడుగుల దగ్గర విలేజ్ అండి. అమ్మ వాళ్ళది వచ్చేసి నర్సీపట్నం దగ్గర విలేజ్ అనమాట. మేము ఉండేది వచ్చేసి కూర్మన్పాలెం. ఏది సక్సెస్ అవ్వాలైనా దాని వెనకాల ఎంతో కొంత కష్టం ఉంటుందండి. దాంతోపాటు కొంచెం లక్ కూడా కలిసి రావాలి. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్రీక్వెంట్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎక్కడైనా మాటలు పొరపాటున తడబడితే క్షమించేసేయండి. Thank you.